నమస్కారం ప్రజలారా. నిన్న మహాకుంభమేళాలో చీకట్లో తొక్కిసలాట్లో 40 మంది చనిపోయారు, 60 మందికి తీవ్ర గాయాలైనాయి. బుధవారం తెల్లవారుజామున ప్రయాగ్రాజుల మౌని అమావాస్య సందర్భంగా త్రివేణి సంగమం వద్ద అమృత స్నానాల కోసం వెళ్ళిన వాళ్ళల్లో 40 మంది చనిపోయినారని, 60 మందికి గాయాలైనాయని మనకు తెలుస్తుంది. అక్కడ చీకటి అయింది, జనం ఎక్కువ రావడం వల్ల తొక్కిసలాట్లో చనిపోవడం జరిగింది. అది యథార్థం. దాన్ని మనం ఎవరిని నిందించట్లేదు. అది అక్కడ అధికారులు సరిగా దాన్ని చేయలేకపోవడం వల్లనే జరిగింది. ప్లస్ దీంట్లో ఎందుకు దీని గురించి చెప్పాలి మీకు అని అనిపిస్తున్నానంటే, ఇది తెలుసుకునే ముందు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. ఎందుకు ఇది అంటున్నానంటే, సోషల్ మీడియాలో ఎక్కువ ట్రోల్ అవుతుంది ఇది. రోజా గారు ఆ రోజు అక్కడికి వెళ్ళారంట స్నానాల కోసం, త్రివేణి సంగం వద్ద అమృత స్నానాల కోసం వెళ్ళారంట. కుంభమేళాకు వెళ్ళారు, అక్కడ స్నానం కూడా చేశారు రోజా గారు. అది ట్రోల్ అవుతుంది. రోజా గారు పాదం పెట్టినారు, ఆ ఐరన్ లెగ్ పాదము, 40 మంది చనిపోయారు, 60 మంది గాయాలైనాయని సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తున్నారు. అది నిజమా అబద్ధమా మీరు ఆలోచించండి. ఆడు ఎవరు పాదం పెట్టి ఎవరేం చనిపోలేదు, కానీ ఎందుకు ట్రోల్ చేస్తున్నారంటే, ఇదే రోజా గారు తిరుపతిలో తొక్కిసలాట జరిగి 6 మంది చనిపోతే దీనికి చంద్రబాబు నాయుడు గారు ఐరన్ లెగ్ శాస్త్రి, చేతగానోడు, చంద్రబాబు నాయుడు అడుగు పెడితే అక్కడ తొక్కిసలాట జరుగుతుందని రోజా గారు, లక్ష్మీ పార్వతి గారు ట్రోల్ చేశారు మీడియా ముందుకొచ్చి. ఈ బుద్ధు లక్ష్మీ పార్వతి గారు నోరు ఎక్కడా కనిపించదు. ఈ బుద్ధి ఇంతమంది చనిపోతే దీనికి ఎవరు బాధ్యతలు చెప్పండి? దీనికి కూడా చంద్రబాబు నాయుడు గారు బాధ్యతల? రోజా గారు, ఇప్పుడు నువ్వు అడుగు పెట్టావు, అంతమంది చనిపోయారు, అక్కడ తొక్కిసలాట జరిగింది అనేది సోషల్ మీడియా ట్రోల్ అవుతుంది. దీనికి ఏం చెప్తావు రోజా గారు? అప్పుడు చంద్రబాబు నాయుడు లెగ్గు ఐరన్ లెగ్ అయితే ఇప్పుడు మీ లెగ్ ఏం లెగ్గు? మీది ఐరన్ లెగ్గే కదా రోజా గారు. దీనికి ఏం సమాధానం చెప్తారు? మీరు అడుగు పెట్టాను, ఇన్ని రోజులు బాగా నడిచింది, మీరు పోయి అడిగి ఐరన్ లెగ్ పెట్టంగానే తొక్కిసలాట జరిగింది, అంతమంది చనిపోవడానికి, దెబ్బలు గాయాలు అవ్వడానికి కారణాలు అయినవు అని సోషల్ మీడియాలో అనుకుంటున్నారు. ఇది నిజమా చెప్పండి. తిరుపతిలో చంద్రబాబు నాయుడు వల్ల తొక్కిసలాట జరిగి చనిపోయినారు నిజమైతే ఇక్కడ నీది నిజమే. మళ్ళీ నువ్వు దేనికి బాధ్యత వహిస్తున్నావు? ఇప్పుడు అంతమంది చనిపోయారు కదా, మళ్ళీ నువ్వు దానికి ఏం బాధ్యత వహిస్తున్నావు? పార్టీకి రాజీనామా చేస్తావా? రాజకీయాల నుంచి తప్పుకుంటావా? లేదు పోలీస్ స్టేషన్లో లొంగిపోతావా? నా వల్లనే, నేను అక్కడ అడుగు పెట్టడం వల్లనే అంతమంది చనిపోయారు మహాకుంభ మేళలో, కాబట్టి నాకు ఉత్తరప్రదేశ్ సీఎం గారి దగ్గరికి వెళ్ళి అద్దో నా వల్ల నా లెగ్గు ఐరన్ లెగ్గు నా వల్లనే చనిపోయారు, నన్ను అరెస్ట్ చేయండి అని పోతారా? చెప్పండి. మీరు చేసిన ఏ నోటితో మాట్లాడినారో మీరు చేసిన దాన్ని మీకే తగులుకునింది. ఇప్పుడు దీనికి ఎవరు బాధ్యతలు చెప్పండి. ఏ తొక్కిసలాట్లో ఎవరు అడుగు పెట్టంగానే ఎట్లా చనిపోతారు? తొక్కిసలాట అనేది ఎవరు ఎక్కడ చనిపోయినా కూడా బాధాకరం. కానీ అది రాజకీయ పరంగా మనం ఒక వ్యక్తి మీద తోసేసి అతను అడుగు పెట్టంగానే చనిపోయారు, దీనికి చంద్రబాబు నాయుడు గారి బాధ్యత, చేతగాని దద్దమ్మ సీఎం, పవన్ కళ్యాణ్ ఏం చేస్తున్నాడు, అధికారులు ఏం చేస్తున్నారు, టీటీడీ చైర్మన్ గారు ఏం చేస్తున్నారు, వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళ మీద కేసులు బుక్ చేయండి, అది బుక్ చేయండి అని మీరు లక్ష్మీ పార్వతి గారు వచ్చి గొంతు చించుకొని మాట్లాడినారు కదా రోజా గారు. ఇప్పుడు నువ్వు అక్కడ అడుగు పెట్ట ఇన్ని రోజులు బాగా నడిచింది, మీరు అడుగు పెట్టంగానే ఎందుకు అంత ఘోరం జరిగిపోయింది? ఏం మీ లెగ్ ప్రాబ్లమా చెప్పండి. అందరూ అంటూ ఉంటారు ఐరన్ లెగ్ ఐరన్ లెగ్ అని. వైఎస్ఆర్సీపీలో అడుగు పెట్టంగానే రాజశేఖర రెడ్డి గారు చనిపోయారు, తర్వాత జగనన్న వస్తే జగనన్న జైలుకు పంపించారు, ఇదంతా రోజా గారి ప్రభావం అని కొంతమంది అనుకుంటారు. అది నిజమంటారా? అట్లాంటి నిజాలు కాదే. ఎవరి కర్మరాతకు వాళ్ళు బాధ్యతలు అవుతారు, అంతే తప్ప రోజా గారు అడుగు పెట్టంగానే కుంభమేళాలు తొక్కిసలాట జరగలేదు, వాళ్ళు చనిపోలేదు. ఏమిటంటే ఏమి చేసినా తిరుపతిలో మాట్లాడిన దానికి సోషల్ మీడియాలో ఏమని ఎంటాడుతున్నాయి. ఆయన ఏం మాట్లాడిందో ఇప్పుడు ఆయనకే మెలుకునింది కదా. ఇప్పుడు ఆయనకి ఎవరు బాధ్యతలు మీరే చెప్పండి రోజా గారు, దానికి ఎవరు బాధ్యతలు మీరు చెప్పండి. ఇప్పుడు ఇంత జరిగింది కదా, దీనికి బాధ్యతలు ఎవరు చెప్పండి. అంతమంది చనిపోయారు కదా, దీనికి ఎవరు బాధ్యతలు? అంటే మీరు ఇన్ని రోజులు బాగా నడిచింది, రోజా గారు పోగానే అంత జరిగింది అని అంటున్నారు. మరి ఎట్లా దీనికి బాధ్యత ఎట్లా చెప్పండి, మీరే చెప్పండి. అంతమంది ఇన్ని రోజులు బాగా నడిచింది, రోజా గారు అడుగు పెట్టంగానే చనిపోయినారు అంటున్నారు. 40 మంది తుర్మణం చెప్పండి. 7.5 కోట్ల మంది స్నానాలంట ఆ రోజు. మౌని అమావాస్య సందర్భంగా మహాకుంభమేళలో ఒక బుధవారం నాడే సాయంత్రం 5 గంటల సమయానికి 6 కోట్ల మంది, మొత్తంగా 7.5 కోట్ల మంది దాకా భక్తులు అమృతనాల ఆచరించినట్లు సమాచారము. చూడండి, ఆ రోజు భక్తులు ఎక్కువ రావడం వల్ల చనిపోయారు. అది తొక్కిసలాట, చీకటంట, రోడ్డు కూడా సరిగా లేదంట, అందుకు చనిపోయారు. దానికి ఎవరు ఇప్పుడు సీఎం గారిని, ప్రధానమంత్రి గారిని ఏదో అనాలి కదా. మీరు లక్ష్మీ పార్వతి గారు రావాలి కదా, వచ్చి మాట్లాడాలి కదా. ఇప్పుడు నోర్లు ఎవరికి రావా? మీరు అడుగు పెట్టంగానే చనిపోయినారని సోషల్ మీడియాలో చెప్తున్నారు. రోజా గారు ఐరన్ లెగ్, ఆమె ఎక్కడ అడుగు పెడితే అక్కడ జరిగే తీరుతుంది అని. ఇప్పుడు దానికి మీరేం సమాధానం చెప్తారు రోజా గారు? మీరు తిరుపతిలో ఏమంటారు? ఇది చంద్రబాబు నాయుడు ఐరన్ లెగ్గు, ఆయన వల్లనే చనిపోయారు, పవన్ కళ్యాణ్ చేతగానితనము చనిపోయారు, ఏం చేస్తున్నారు వాళ్ళు, టీటీడీ చైర్మన్ ఏం చేస్తున్నారు అన్నారు. మళ్ళీ అంతమంది చనిపోయారు కదా మీరు అడుగు పెట్టంగానే, ఇప్పుడు మీద బాధ్యత మీరు తీసుకుంటారా చెప్పండి? అక్కడ ఎవరు బాధ్యత చెప్పండి? రద్దీ ఎక్కువైనప్పుడు ఎవరైనా చనిపోతారు, అంతే తప్ప దానికి మన పార్టీ పరంగా ఒక వ్యక్తిని అనేటప్పుడు మీరు అప్పుడు అంటారు, ఇప్పుడు మీకు తగులుకుండే చెప్పండి. దీనికి లక్ష్మీ పార్వతి గారు కూడా సమాధానం చెప్పాలి. ఎందుకంటే ఆయన కూడా ఆ రోజు స్టేట్మెంట్ వచ్చి చంద్రబాబు నాయుడు గారు దరిద్ర పాదలు అడుగు పెడితే మొత్తం చనిపోతా వస్తారు, జగనన్న ఉన్నప్పుడు ఒకరు కూడా చనిపోలేదు అని లక్ష్మీ పార్వతి గారు కూడా అన్నారు, రోజా గారు అన్నారు. ఇప్పుడు మీరు ఇద్దరు వచ్చి స్టేట్మెంట్ ఇవ్వాలి, రోజా గారు అడుగు పెట్టంగానే 40 మంది చనిపోయారు అని. దానికి లక్ష్మీ పార్వతి గారు ఇప్పుడు రోజా గారిని అడగాలి, మీ పాదం మంచిది కాదు, ఎందుకు పోయినావు అక్కడ అని. ఎవరు ఎవరు కాదంటే తొక్కిసలాట జరిగినప్పుడు ఎవరైనా చనిపోతారు, దానికి ఏ రాజకీయ నాయకుడు బాధ్యత కాదు. అక్కడ ఉండే అధికారులు కావచ్చు, ఎస్పీలు, డిఎస్పీలు, కలెక్టర్లు, వాళ్ళని బాధ్యత చేయాలా, వాళ్ళ మీద కేసు పెట్టాలి, బొక్కలు వేయాలి వాళ్ళని. ఎందుకంటే వాళ్ళు కరెక్ట్గా చేయాలి కదా. చేయలేనప్పుడు అక్కడ రోడ్డు సరిగా లేనప్పుడు అక్కడ ఉండే అధికారులు కానీ పోలీస్ వ్యవస్థ కానీ ఏం చేస్తుంది? అక్కడ ఉండే అధికారులు ఏం చేస్తున్నారు? దానికి ఎవరు బాధ్యతలు చెప్పండి? ఇప్పుడు రోజా గారి పాదం వల్లనే చనిపోయినారు అనుకుంటున్నారా? మీరే కామెంట్ రూపంలో పెట్టండి. ఇది ఎవరి వల్ల చనిపోయారు అనేది మీరే అర్థం చేసుకోండి. Thank you very much. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.